వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్లలో భాగంగా చివరి రోజైన సోమవారం పద్దెనిమిది మంది అభ్యర్థులు ఇరవై ఏడు సెట్ల నామినేషన్లను దాఖలు చేసినట్లు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్లలో భాగంగా చివరి రోజైన సోమవారం పద్దెనిమిది మంది అభ్యర్థులు ఇరవై ఏడు సెట్ల నామినేషన్లను దాఖలు చేసినట్లు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. సోమవారం నామినేషన్లు దాఖలు చేసిన వారిలో భారతీయ జనతా పార్టీ తరఫున పులి సరోత్తం రెడ్డి రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేశారని, లింగిడి వెంకటేశ్వర్లు ప్రజావాణి పార్టీ తరఫున రెండు సెట్లు నామినేషన్లు దాఖలు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. ప్రజా ఏక్తా పార్టీ తరఫున బండారు నాగరాజు ఒక సెట్ నామినేషన్ దాఖలు చేశారని వెల్లడించారు. దామెర బాబురావు, ఏల చంద్రమోహన్, పింగిలి శ్రీపాల్, ఎస్ సుందర్రావు, పూల రవీందర్, డాక్టర్ కొల్లిపాక వెంకటస్వామి, తలకొల పురుషోత్తం రెడ్డిలు స్వతంత్ర అభ్యర్థులుగా ఒక్కొక్కరు రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేయగా, కోమటిరెడ్డి గోపాల్రెడ్డి, తాటికొండ వెంకటరాజయ్య, పన్నాల గోపాల్రెడ్డి, గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, జెట్టి శంకర్, బండారు నాగరాజు, గంగిరెడ్డి కోటిరెడ్డి, తండు ఉపేందర్లు స్వతంత్ర అభ్యర్థులుగా ఒక్కో నామినేషన్ దాఖలు చేసినట్లు ఆమె వెల్లడించారు.
ఇది చూడండి, అట్లా పట్టు. తీసుకోండి, తీసుకోండి. Okay sir. తీసుకో సార్, పట్టుకోండి సార్, ఇది చూడండి సార్. తీసుకో తీసుకో. ఓకే, తీసుకో. ఇంకో సెట్. ఓకే, చూడండి, నిల్చోండి.